నమస్తే, మీ పేరు?
నా పేరు దుర్గాప్రసాద్ శాస్త్రి, బాపట్ల జిల్లా, బాపట్ల.
ఓకే సార్, అంటే ప్రస్తుతం ఈ ప్రభుత్వాన్ని చూస్తున్నారు నాలుగున్నర ఏళ్ళ నుంచి కూడా. ఈరోజు ఆయన చెప్తున్నారు అన్ని నియోజకవర్గాల్లో కూడా ఎక్కడైతే దేవాలయాలు ఉన్నాయో రాష్ట్రం మొత్తం మీద కూడా అభివృద్ధి చేస్తూ వస్తున్నాము. ఈ ప్రభుత్వంలో గత ప్రభుత్వంలో కూల్చేసిన దేవాలయాలను కూడా పునర్నిర్మించే ప్రభుత్వం మాది అని చెప్పి మాట్లాడడం కూడా, అన్ని వసతులు కల్పిస్తున్నాం భక్తులకి అని చెప్పి మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు?
మరి మొన్న ఈ మధ్యకాలంలో విజయవాడ కనకదుర్గమ్మ విజయవాడ కనకదుర్గ అమ్మవారి దేవస్థానంలో అమ్మవారి సింహవాహనాలు పోతే మరి దానికి మరి దానికి ఏం చర్య తీసుకున్నాడు? మరి బ్రా బ్రాహ్మణుల మీద భౌతిక దాడులు జరుగుతుంటే సర్వేజన సుఖినో భవంతు అని కోరుకునే బ్రాహ్మణుల మీద దాడులు జరుగుతుంటే దాని మీద ఏం చర్యలు తీసుకున్నాడు? మరి Tirumala తిరుపతి దేవస్థానంలో లక్షల మంది అనేక మంది భక్తులు ఎక్కడెక్కడి నుంచో వచ్చి వివిధ ప్రాంతాల్లో దేశాల దేశాల నుంచి వస్తున్న వస్తున్న అన్నదాన కార్యక్రమంలో మరి ఆ బియ్యము నాసరక బియ్యము, అది పా అది ప్లాస్టిక్ బియ్యమో ఏమో తెలీదు, మరి మరి ఎందుకు ఇచ్చేశారు? మరి Tirumala తిరుపతి దేవస్థానానికి భక్తులు వస్తున్నప్పుడు సింహాలు, ఇంకా ముఖ్య విషయం ఏంటంటే అసలు ఆ చిన్న విషయం చెప్ చెప్తా వినండి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ Tirumala తిరుపతి దేవస్థానం ఏ విధంగా తయారైంది చిన్న ఒక చిన్న ఉదాహరణ చెప్తా వినండి. ఫస్ట్ వైవి సుబ్బారెడ్డి గారు ఎక్కాడు పాపం.
ఎస్,
వైవి సుబ్బారెడ్డి గారు ఈ చైర్మన్ పోస్ట్ ఎక్కంగానే కరోనా వచ్చింది. సరే పోనీలో అది ఏదో ప్రకృతి ధర్మం, ప్రకృతి వైపరీత్యం అనుకున్నాము, సంతో అది ఏదో సమ్ ఎక్స్ వచ్చింది పోనీలు అనుకున్నాం. మరి రెండోసారి ఎక్కాడు, ప్రళయం విలవతాండం చేసింది, చేసి కొండ చిరులుపై భక్తులకి దర్శనానికి కూడా లేకుండా పోయింది. బ్రహ్మంగారు చెప్పినట్టుగా అలానే జరిగింది. సరే పోనీ అది కూడా కాదు అనుకున్నాం. మరి ఈయన కరుణాకర్ రెడ్డి ఎక్కాడు. మరి కరుణాకర్ రెడ్డి ఎక్కంగానే ఎక్కిన నాలుగు రోజులకి ఒక పులి ఒక పా ఏడేళ్ల పాప మీద పదేళ్ల పాప మీద దాడి చేసింది. అది మాది దాడి చేసిన తర్వాత మళ్ళా వారం తిరక్క ముందు ఒక పిల్లని చంపేసింది. మరి ఆ Tirumala తిరుపతి దేవస్థానంలో ఎంత ఎంత అపచారం జరిగితే ఆ విధంగా జరిగింది. మరి అనేక మంది భక్తులు స్వామికి సమర్పించే కానుకలు ఉన్నాయి. ఎన్ని కిలోమీటర్లని Tirumala తిరుపతి దేవస్థానం కింద నుంచి పైదాకా ఒక ఒక సంఘటన జరిగినప్పుడు ఊతకర్రలను పెట్టారు, ఊతకర్రల పథకం అన్నట్టుగా. ఆ ఊతకర్రల పథకం దేనికండి అంటే ఒక పులి వచ్చి ఒక ఒక క్రూరము జంతువు వచ్చి మన మీదకి వస్తుంటే అది కర్ర పట్టుకోగానే వెళ్ళిపోతుందా? కుక్క వస్తేనే కర్ర పెడితేనే అది మన మీద దూకుతుంది. అలాంటిది పులులు వస్తే మన మీద కర్ర పెడితే మరి అది ఆగుతుంది? అది అది ఎంతవరకు నమ్మశక్యమైన మాట?
అదే
మరి ఈ దేవాలయాల మీద ఇంత ఇది జరుగుతున్నప్పుడు ఇంకా అసలు ఇంకా నీచాతి నీచకం ఏంటంటే Tirumala తిరుపతి దేవస్థానం డబ్బులు తీసుకుపోయి Tirumala తిరుపతిలో మున్సిపల్ కార్పొరేషన్కి డబ్బు డబ్బులు వంద కోట్ల రూపాయల దాకా ఇచ్చారంట. మరి ఇది అది అది ప్రజల సొమ్ము, ఎవరి సొమ్ము ఎవరికి ఇస్తున్నారు? మరి తిరుపతిలో వచ్చే ధనమంతా ఏమైపోయింది? ఆ మున్సిపాలిటీకి వచ్చే డబ్బులన్నీ ఏమైపోయినాయి?
అంటే రాజ్యం నాది, నా ఇష్టానుసారం నేను చేస్తాను, ప్రజలు ఎట్లా చేస్తే నాకెందుకు అని చెప్పేసేసి భావనతో చేస్తున్నాడు తప్ప ప్రజల్ని బాగుపరచాలి, ప్రజలను అభివృద్ధి తీసుకురావాలి. మరి ఆ రోజున మేనిఫెస్టోలు పెట్టాడుగా, ప్రతి జనవరి ఫస్ట్ జాబ్ క్యాలెండర్ వదులుతానని. మరి ఉద్యోగాలు ఎక్కడున్నాయి? నిరుద్యోగులకు ఉద్యోగాలు ఎక్కడిచ్చాడు?
అదే.
చెప్పిన మాట నూటికి తొంభై శాతం అన్నీ అబద్ధాలే. అబద్ధాలతో కూడిన ప్రభుత్వం ఏదంటే వైసీపీ ప్రభుత్వమే తప్ప ఇంకా ఏ ప్రభుత్వం అయితే నాకు తెలిసినంత వరకు ప్రభుత్వాలు వాగ్దానాలు ఇస్తున్నాయి, అవి నెరవేర్చుకుంటూ వస్తున్నాయి. కానీ ఇది వాగ్దానాలు చెప్పి ఈ రోజు వరకు కూడా ఏ ఒక్క వాగ్దానం కూడా నెరవేర్చకుండా ఆయన ఇష్టానుసారంగా ప్రజాపాలన చేస్తూ ఉన్నాడు. మీకు ఇంకా చెప్పాలి అని అంటే ఎక్కంగానే మళ్ళా ఎక్కడ ప్రజలు నన్ను పాలన అడుగుతారు అని ప్రజావేదికతో కూల్చడం మొదలుపెట్టాడు. సరే, అది ప్రజావేదిక కూల్చిన తర్వాత నెక్స్ట్ మళ్ళా ఇంకొద్దిగా మళ్ళా జనాలు మళ్ళా అడుగుతారు పరిపాలన, ఎందుకంటే చేతకాదుగా పరిపాలన ముందు మనకి.
అదే.
అడగంగానే ఏం చేశాడు, మూడు రాజధానులు అని చెప్పని అసెంబ్లీలో పెట్టాడు. ప్రజలు, రైతులు వీళ్ళందరూ కూడా రాజధానుల కోసం కొంతకాలం కాలయాపన చేసుకుంటూ వచ్చాడు. సరే, దాన్ని సమస్య పో మళ్ళా బాగా ఉధృతం అవుతుంది అనగా ఇంకా తగ్గటల్లా, ఏది అమరావతి రైతులది మూడు రాజధానుల ఉద్యమం తగ్గకుండా పెరుగుతుండటం వల్ల దీన్ని మళ్ళా డైవర్ట్ చేయాలని చెప్పని టీచర్ల మీద కోతలు పెట్టడం, టీచర్ల మీద హింస పెట్టడం మొదలుపెట్టాడు.
అదే.
సరే పోనీ అదైపోయిన తర్వాత మళ్ళా నేను వైజాగ్ మారుస్తున్నాను అని చెప్పేసి మళ్ళా ప్రజల్ని ఈ నాలుగున్నర సంవత్సరంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పరిపాలన ఏం చేశాడు రాష్ట్ర ప్రజలకి? మరి ఈ రోజున ఉద్యోగాలు ఎక్కడున్నాయి? నిరుద్యోగులు అలో లక్ష్మణ అంటే ఉద్యోగాలు లేక రోడ్ల మీద పడి తిరుగుతున్నారు. చదువుకొని మాకు ఉద్యోగాలు లేక పక్క రాష్ట్రాలకు పోయి వెళ్తున్నారు. మన దౌర్భ ఇంకా ఏంటంటే అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని ఏది? మరి విద్యాశాఖ మంత్రి మొన్న ఏదో చెప్తున్నాడు, తు తు తాత తుత అంటున్నాడు తప్ప ఆయన స్పష్టంగా మాట్లాడు, ఆయన విద్యాశాఖ మంత్రి. మరి సన్నబియ్యం అని చెప్పిన మాట్లాడిన గుట్కా గుట్కా రాజేడి. మరి ఏ రోజు కూడా అసెంబ్లీలో వాళ్ళ వాళ్ళ సంబంధించిన ఏవి వాళ్ళ వాళ్ళ పదవులకు సంబంధించి ఎవరు ఒక్కళ్ళు దాఖలాలు మాట్లాడాల.
అదే.
ఏ కాటికి ప్రజలు ఏ విధంగా మోసం చెయ్యాలి, ఏ విధంగా ఇబ్బంది పెట్టాలి.
అదే. కానీ ఇప్పటికి చెప్తున్నారు కదా నూట డెబ్బై ఐదు గెలుస్తామని చెప్పేసి అంటున్నా, మాట్లాడుతూ సవాళ్ళు చేస్తున్నారు, ఎంతమంది కలిసి వచ్చినా నన్ను ఏం చేయలేరు అని చెప్పేసి. మరోపక్క ఎమ్మెల్యేలు రాజీనామా చేస్తూ ఉన్నారు పార్టీ.
ఇప్పుడు చిన్న ఉదాహరణ చెప్తా వినండి. ఒకడు ప్రశ్నిస్తే వాడి మీద భౌతిక దాడులు జరుగుతున్నాయి. ఎప్పుడు ఎల్లకాలం ఒకటే విధం ఉండదు. అందరూ ప్రజలు ఎదురు చూస్తున్నారు, ఎప్పుడు ఎలా బుద్ధి చెప్పాలో జన ప్రజలు బాగా ఎదురు చూస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు పరిపాలనలో ఏ విధంగా మనం ఎలా ఉన్నామో, ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఏ విధంగా ఉన్నామని రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు.
చూస్తూ ఉన్నారు, రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. మరి మరి రాష్ట్ర ప్రజలు ఇంకా మనం ఆలోచించుకోవాల్సింది ఏంటంటే మన భవిష్యత్తు అయిపోతుంది, మన పిల్లల భవిష్యత్తుకి ఏం చేస్తారు అంటున్నాను. నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు. ఇప్పుడు ఇప్పుడు చిన్న ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు పరిస్థితి ఎలా ఉంది అంటే నువ్వు నువ్వు తెచ్చుకున్న కంచంలో అన్న నేను లాక్కుంటా, నేను తెచ్చుకున్న కంచంలో ఇంకొక అతను లాక్కుంటాడు. నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు వచ్చిందనుకో ఇంక ఏం లేదు. ఇక మన పరిస్థితి ఏంటంటే ఎవరికి కూడు గుడ్డ ఉండదు, కూడు గుడ్డ ఉండదు.
అదే
ఇప్పుడు వేల కోట్ల లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసుకొచ్చాడు. నేను పథకాలు ఇస్తున్నాను, నేను డబ్బులు వేస్తున్నాను, జనానికి బాగా ఇస్తున్నాను అని చెప్పని అంటున్నాడు.
అదే అంటే ఆయన చెప్తున్నారు, నేను ఎంత చేసినా ఏం చేసినా ప్రజలు మంచి కోసమే. ఈరోజు నేను మంచి చేస్తుంటే నా మీద బురద చల్లుతున్నారు, ఈనాడు, టీవీ ఫైవ్, ఏబిఎన్ ఇవేవి చూడొద్దని చెప్తున్నారు ఆయన.
మరి సాక్షి ఏం చెప్పింది? సాక్షి ఏమైనా పతివ్రత? సాక్షి ఛానల్ ఏమైనా పతివ్రతగా నటించిందా? ఆ పతివ్రతగా ఉందా? సరే, నేను ఇంకొకటి అడుగుతాను, నేను అందరూ రాష్ట్ర ప్రజలను అడుగుతున్నాను, సూటిగా అడుగుతున్నాను. అమ్మఒడిని పెట్టాడు, సరే మంచిది, నేను ఒప్పుకుంటా. అమ్మఒడి పెట్టావు, నువ్వు నెలకు పది సంవత్సరానికి పదిహేను వేలు ఒప్పుకుంటున్నా. నువ్వు గవర్నమెంట్ స్కూల్లో మధ్యాహ్నం పూట మెనూ ఒకటి తయారు చేసావుగా, మంగళవారం మటను, శుక్రవారం చికెను, ఏదో ఒక మెనూ తయారు చేసావుగా, బుధవారం గుడ్డు, ఏదో ఒక ఒక మెనూ తయారు చేసావుగా. మరి నువ్వు తయారు చేసి స్కూల్లో ఫీజులు లేవు, పుస్తకాలు ఇస్తున్నావు, యూనిఫామ్లు ఇస్తున్నావు, పదిహేను వేల రూపాయలు దేనికి ఇవ్వాలండి మీకు? రాష్ట్ర ప్రజలకు ఎందుకు ఇవ్వాలి? నువ్వు స్కూల్లో ఎడ్యుకేషన్ పెంచు, కాంట్రాక్ట్ బేసిస్ మీద తీసుకో. నువ్వు వీళ్ళకి ఇచ్చే పదిహేను వేల రూపాయలు, నువ్వు వీళ్ళకి ఇచ్చే డబ్బులు చదువుకున్న నిరుద్యోగులు ఎంతమంది ఉన్నారు? ఎంఏ పిహెచ్డీలు చేసిన వాళ్ళు ఉన్నారు. ప్రైవేట్ ప్రైవేట్ స్కూల్లో చేస్తే ఐదు వేలు ఆరు వేలు ఇస్తున్నాను. నువ్వు పదివేలు కాంట్రాక్ట్ బేసిస్ మీద తీసుకో. పోనీ నేను ప్రైవేట్ స్కూల్లో నాకు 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 నా కొడుకు నేను చదివించుకునే స్తోమత నాకుంది, నాకెందుకు పదిహేను వేల రూపాయలు? నువ్వు దేనికి ఇస్తున్నా? మొదటి సంవత్సరం పదిహేను వేలు అన్నావు, రెండో సంవత్సరం పద్నాలుగు వేలు అన్నావు, మూడో సంవత్సరం పదమూడు వేలు అన్నావు. మరి వెయ్యి వెయ్యి తగ్గుతున్నప్పుడు ఈ కోట్ల రూపాయలు ఏమైనా డబ్బులు మరి ప్రజలకు చెప్పాలిగా. అసలు నువ్వు గవర్నమెంట్ స్కూల్లోనే నువ్వు ఇచ్చేస్తే నువ్వు పదిహేను వేల రూపాయలు ఇవ్వాల్సిన అవసరం ఏంటి? నువ్వు చక్కగా భోజనం పెడుతున్నావు, స్కూల్ యూనిఫామ్ ఇస్తానంటున్నావు, పుస్తకాలు ఇస్తున్నావు, ఫీజులు లేవంటున్నప్పుడు పదిహేను వేల రూపాయలు దేనికి ఇవ్వాలి?